కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అక్రమ కర్ణాటక మద్యం రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుండి 15 లక్షలు విలువ చేసే కారును, 1,00,000 రూపాయలు విలువ చేసే 2400 టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు తాలూకా పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఉదయం 6:30కి చిత్తూరు రూరల్ మండలం నరిగిపల్లి పోస్ట్ కన్యకాపురం గ్రామం సమీపంలో రైల్వే బ్రిడ్జి వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా అనుమానాస్పదంగా వచ్చిన మహేంద్ర కారును అదుపులోకి తీసుకుని విచారించగా ముద్దు కృష్ణ, కర్పూరం జానకి అనే ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి అక్రమంగా తరలిస్తున్న 1,00,000 విలువ చేసే 2400 టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో అక్రమ మద్యం రవాణా నివారణపై నిఘా పెట్టినట్టు తెలిపారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన సిబ్బందిని అభినందించి రివార్డు అందించారు. సమావేశంలో CI Kullayappa, SI Umamaheshwar Reddy, crime party సిబ్బంది, తాలూకా పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏ జీవా.
రైట్ రామ్మా.
జీవా, బ్యాక్ వదలనా, వెనక్కి రానా.
ఈరోజు మన చిత్తూరు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో మన ఎలక్షన్స్ నిమిత్తమై మన జిల్లా ఎస్పీ గారు శ్రీ ఈ జాషువా గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ ఎలక్షన్స్, కమింగ్ ఎలక్షన్స్ గురించి ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. చాలా వరకు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేశాము. అంటే ఈ కర్ణాటక ఎన్డీపీఎల్ లిక్కర్ కానీ, మన స్టేట్ డిపిఎల్ లిక్కర్ కానీ, ఐడిఆర్ యాక్ట్ కానీ, తర్వాత ఈ క్యాష్ సీజర్స్ కానీ, లేకపోతే ఈ ఓటర్లను ప్రలోభపెట్టే ఫ్రీబీస్, అంటే బంగారు ఆభరణాలు కానీ, బల్క్ క్వాలిటీలో వాచ్లు కానీ, ఉంగరాలు కానీ, ఇటు వెండి వస్తువులు కానీ, అటువంటి వాటి మీద జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు వెహికల్ చెక్కింగ్ మన తాలూకా సిఐ గారు, మన ఈస్ట్ సిఐ కులాయప్ప మరియు ఎస్ఐ ఉమామహేశ్వర రెడ్డి, వారి సిబ్బంది వెహికల్ చెక్కింగ్ చేస్తున్నప్పుడు అర్లీ మార్నింగ్ 6:30 ఏఎంకు ఈ చిత్తూరు మండలము నగిరిపల్లి చెస్ట్ పోటీ కన్నికాపురం గ్రామ సమీపంలో ఈ బ్రిడ్జి వద్ద మాకు ఈ కారు ఒకటి XUV కారును అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో వెహికల్ చెక్ చేస్తే అందులో ఒక మేల్ పర్సన్, ఒక ఫిమేల్ పర్సన్ ఉన్నారు. వాళ్ళ పేరు వచ్చేసి తోట ముద్రకృష్ణ, తండ్రి వచ్చేసి నరసింహులు, కాలేపల్లి అర్జునవాడ, వరత్తూరు పోస్టు, జీడీ నెల్లూరు మండలము. అలాగే ఇంకొక 35 సంవత్సరాల వయసు గల స్త్రీ కూడా ఉంది. ఆమె పేరు కర్పూరం జానకి, భర్త రజని, ఒగ్గువారిపల్లి, పాచికుంట పోస్టు, చిత్తూరు జిల్లా మండలము. అయితే వీళ్ళు కర్ణాటక నుంచి ఒక హోసూరులో ఈ NDPL liquor, అంటే కర్ణాటక గవర్నమెంట్ మద్యం లిక్కరు దరిదాపు అంటే Carnival XXX rum 180 ml tetra boxes రెండు బాక్సులు, మొత్తం 96 ప్యాకెట్లు. తర్వాత Double Kick Fine Whisky 180 ml నాలుగు బాక్సులలో ఉన్నాయి. తర్వాత DK Double Kick Fine Whisky 22 బాక్సులు, మొత్తం 2112 ప్యాకెట్లు. మొత్తం కలిపి దరిదాపు 242 లీటర్లు, దరిదాపు 1,00,000 రూపాయలు అక్కడ పెట్టి కొనుక్కొని వచ్చి ఇక్కడ వాళ్ళ గ్రామంలో వాళ్ళు ఒక వేరే ఐదు ఆరు మంది వ్యక్తుల ద్వారా అమ్ముతున్నట్లు మాకు ఒప్పుకోవడం జరిగింది. వీరికి అక్కడ రేటుకు ఇక్కడ రేటుకు అంటే ఎక్కువ అమ్ముతారు. అక్కడ 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే వాళ్ళకు ఒక ట్రిప్కు 40,000 మిగులుతుందని వాళ్ళు చెప్తున్నారు. 30 నుంచి 40,000 మిగులుతుందని చెప్తున్నారు. అది ఇది ఈ విధంగా ఇది మూడోసారి వచ్చారు, రెండుసార్లు తప్పించుకున్నారు. స్పెషల్ ఇన్ఫర్మేషన్ మీద మాకు దొరకడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. వారి వాహనం ఏదైతే XUV 300 ఉందో అది, తర్వాత ఈ NDPL అంటే మన స్టేట్లో ఈ కర్ణాటక మద్యానికి పర్మిషన్ లేదు కాబట్టి దీనిని కూడా సీజ్ చేయటం జరిగింది. వాళ్ళని ఇప్పుడు న్యాయస్థానం ముందు హాజరుపరుస్తాము. మరి వీరి ద్వారా ఎవరెవరు మరి బెల్ట్ షాపులు పెట్టి అమ్ముతున్నారో ఆ వివరాలు కూడా మా వద్ద ఉన్నాయి. వారి మీద కూడా మేము నిగాయించి వారిని కూడా పట్టుకోవటం జరుగుతుంది. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.